కోల్గేట్ పేస్ట్ బ్రష్ మీద, ఒక బ్రష్ మీద ఎంత వేసుకుంటామో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బేకింగ్ సోడా, కోల్గేట్ పేస్ట్ వేసాం కదా, మొత్తం మళ్ళీ బాగా కలపండి. పేస్ట్ కలవాలి కదా, వాటిలో కరిగిపోవాలి కాబట్టి. కలిపిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో వేయాల్సింది గ్లిజరిన్. ఈ గ్లిజరిన్ ఎందుకు వేయాలి అంటే అండి, మనం ఇప్పుడు అప్లై చేసుకుంటాం కదా, దీన్ని అప్లై చేసుకునేటప్పుడు ఈ గ్లిజరిన్ వేయడం వల్ల చిన్న చిన్న రోమాలు ఉంటాయి కదా, అన్వాంటెడ్ హెయిర్, అదన్నది పోద్ది అనమాట. దానికోసం ఈ గ్లిజరిన్ అన్నది నేనే వేసుకున్నాను, కావాలని వేసాను. ఇది కొద్దిగా, ఎక్కువ కాదు, వేయండి. వేసిన తర్వాత బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు చేతులకి, కాళ్ళకి, నా చేతులు నా కాళ్ళకే నేను రాసి చూపిస్తాను. మళ్ళీ వేరే వాళ్ళ చేతులకు కాళ్ళకి ఎందుకండి, మన చేతులకు రాసుకుంటే ఉన్నదే మామూలుదో ఏదో ఒకటి పోయిద్ది అంతే కదా. అందుకని నేను రాస్తున్నాను చూడండి. నా హ్యాండ్ అది, రెండు చేతులకు కూడా నేను అప్లై చేసేసాను. నురగ ఉంది కదండి ఎక్కువ, కాకపోతే మనకేంటంటే ఆ నురగ అన్నది అసలు పోదు కాబట్టి మనం అప్లై చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదా, బేకింగ్ సోడా కూడా వేసాం కదా, దానికోసం కొంచెం మనకు బరగ్గానే ఉంటుంది, మరీ మెత్తగా పేస్ట్లా ఉండదు, బరగ్గానే ఉంటుంది. మనం బాగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు అలా వదిలేసేయండి. ఫస్ట్ నేను చేతులకు అప్లై చేశాను, తర్వాత కాళ్ళకు కూడా అప్లై చేశాను, పాదాలకి.
పాదాలకి, కాళ్ళకి, అంటే పైన మనం మోకాలు ఉంటుంది చూసారా, అక్కడ కూడా కొంతమందికి బ్లాక్గా ఉంటుంది కదా, అక్కడ కూడా రాసుకోవచ్చు. ముఖానికి మాత్రం రాయకండి ఇది, ఎందుకంటే ముఖానికి రాస్తే ర్యాషెస్ వస్తాయి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, ఈనో ఉంది, బేకింగ్ సోడా ఉంది, ఇవన్నీ వద్దు. ముఖానికి ఉన్నది వేరే, మనం అంటే చాలా అంటే గ్లో రావాలి మొహానికి రాస్తే, అలాంటి ప్యాక్ వేసుకోవాలి. ఇది వద్దు, ఇది కాళ్ళకి చేతులకి మాత్రమే. ఇది ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఈ గోర్లు ఉన్నాయి చూసారా, మన గోర్లు ఏదో ఒక పని చేస్తూ ఉంటాం కదా, గిన్నెలు కానీ బట్టలు కానీ ఏదో ఒకటి చేస్తాం కదా, గోర్లు పాడైపోతాయి. అందుకని మనం ఇందులో పేస్ట్ కూడా ఉంది కాబట్టి మీరు గోర్లు అనేది కాసేపు అలా మర్దన చేయండి. ఒక్క గోర్లు మర్దన చేయండి కొంచెం సేపు, రక్త ప్రసారం కూడా బాగా జరుగుతుంది, గోర్లు కూడా గోర్లలో ఉన్న మురికి కూడా పోతుంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం చేతులు మొత్తం అంటే ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మీరు మొత్తం మళ్ళీ మసాజ్ చేసేయండి, చేతులు, పాదాలు, మనం ఎక్కడైతే రాసుకున్నామో ఆ భాగం మొత్తం. ఆ తర్వాత నిమ్మకాయ చెక్క, ఇంకో చెక్క మిగిలింది కదా మనకి, ఒకటే కదా ఇందాక వేసాము, ఒక సగమే వేసాము, ఇంకో సగం ఉంది కదా, అది కూడా మీరు తీసుకొని ఆ నిమ్మకాయ చెక్కతో పాదాలు కానీ చేతులు కానీ మసాజ్ చేసేసేయండి. ఇప్పుడు నేను కాళ్ళకు కూడా, చేతులకు చేస్తాను కదా, కాళ్ళకు కూడా చేశాను. సరిపోతే ఇంకో నిమ్మకాయ తీసుకోండి, అంతే సరిపోతుంది. కాళ్ళ గోర్లు కూడా మీరు సేమ్ అదే విధంగా కొంచెంసేపు మర్దన చేయండి, మురికుంటే పోయిద్ది. ఇప్పుడు రిజల్ట్ మీకు చెప్తాను. నేను ఇందాక రాశాను చేతులకి, మీరు చూసారు కదా నా చేతులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు అలానే ఉన్నాయి. ఏమైనా మల్లెపూలాగా ఏమైనా వచ్చేసాయండి? ఏం రాలేదు కదా. పాదాలు అలానే ఉన్నాయి, ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే జారుద్ది, పట్టుకుంటే ఎలా ఉంటుందంటే చాలా స్మూత్గా ఉంటుంది. కలర్ అన్నది ఏమీ ఇంప్రూవ్మెంట్ ఉండదు ఈ వీడియోతో. మీకు నచ్చితేనే చేయండి, లేకపోతే లేదు. కాకపోతే పట్టుకుంటే చిన్నపిల్లల్ని పట్టుకుంటే ఎలా ఉంటారు, చిన్న చిన్న బేబీలు జారిపోతూ ఉంటారు చూసారు, ఆ విధంగా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట చెయ్యి కాలు మాత్రం. అది మాత్రం పక్కా. వైట్ అన్నదా నేను చెప్పను, ఎందుకంటే పోదు. మురికి మాత్రం పోద్ది. మన న్యాచురల్ కలర్, మనం పుట్టినప్పుడు ఎలా అయితే ఉన్నామో ఆ కలర్ అయితే వస్తుంది, మురికిపోయిద్ది. అందుకని బ్లాక్గా ఉన్న తెల్లగా రాత్రికి రాత్రి అయిపోతారంటే ఎలా అయిపోతారండి? అవ్వరు. మీరు లాస్ట్ ఏం చేస్తారంటే కొంచెం కొబ్బరి నూనె ఒక చుక్క తీసుకొని అప్లై చేసుకోండి. అంటే కొంచెం సేపు మనం మర్దన చేస్తాం కాబట్టి చల్లగా హాయిగా ఉంటుందన్నమాట. మర్దన చేసుకోవాలి కొద్దిగా కొబ్బరి నూనె ఒక చుక్క, ఎక్కువ కాదు. పాదాలు కూడా అదే విధంగా చేయండి. ఇంతేనండి, మీకు పక్కా రిజల్ట్ అయితే ఇస్తాను అనుకుంటున్నాను. దీనివల్ల ట్యాన్ మాత్రమే పోతుంది కానీ బ్లాక్గా ఉన్నవారు తెల్లగా అయిపోరు రాత్రికి రాత్రి. కాకపోతే చెయ్యి మాత్రం కాలు మాత్రం స్మూత్గా జారుతూ ఉంటాయి. ఇలా మీరు చేసుకుంటూ ఉంటే తర్వాత తర్వాత ఫ్యూచర్లో రావచ్చేమో. ఒక వారానికి 2 సార్లు చేయండి. మీకు నచ్చితే తప్పకుండా షేర్.